Singer Kalpana suicide ఎపిసోడ్లో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ప్రస్తుతం ఆమె కేపీహెచ్బీలోని హోలిస్టిక్ హాస్పిటల్లో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. ఘటన జరిగిందనే విషయం తెలియగానే ఆమె భర్త ప్రసాద్, కూతురు హైదరాబాద్కు చేరుకున్నారు. అదేవిధంగా ప్రముఖ సింగర్స్ అంతా కల్పనను పరామర్శించేందుకు హాస్పిటల్కి క్యూలు కట్టారు. ప్రస్తుతం singer kalpana ఆత్మహత్య యత్నానికి ఆమె భర్త కారణం కావచ్చని అందరూ భావించారు. కానీ అందరికీ షాక్కు గురిచేసేలా కల్పన అసలు విషయాన్ని పోలీసులకు చెప్పారు. డాక్టర్ల పర్మిషన్తో పోలీసులు సింగర్ కల్పనతో కొద్దిసేపు మాట్లాడారు. అసలు ఆత్మహత్యకు ఎందుకు ప్రయత్నించారని పోలీసులు ప్రశ్నించారు. దీంతో కల్పన మెల్లగా అసలు నిజాన్ని బయటపెట్టారు. తన పెద్ద కూతురు కేరళలో ఉంటుందని, ఆమెను హైదరాబాద్కు వచ్చేయాలని కోరినట్లు కల్పన చెప్పారు. కానీ తన కూతురు మాత్రం ఎన్ని చెప్పినా కూడా హైదరాబాద్కు వచ్చేందుకు ససేమిరా అన్నారు. దీంతో తమ మధ్య వాగ్వాదం జరిగిందని కల్పన పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో చెప్పింది. ఈ క్రమంలో కోపంలో తాను జోలో ఫ్రెష్ అనే నిద్ర మాత్రల్ని తీసుకున్నట్లు కల్పన పోలీసులకు ఇచ్చిన తాజా స్టేట్మెంట్లో వెల్లడించారు. దీంతో ఈ కేసులో ఇది బిగ్ ట్విస్ట్ గా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం singer kalpana హెల్త్ నిలకడగా ఉందని వైద్యులు వెల్లడించారు.